నా దృష్టిలో ఏదైతుందో వాస్తవంగా ఒక విధంగా అది అవకాశవాదానికి నేను నిదర్శనంగా భావిస్తాను. చెప్తాను, ఏ రాజకీయ పార్టీ అనేది సిద్ధాంతాలకు అనుగుణంగా పోరాటం చేయాలి, పనిచేయాలి. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడ్డది, 65% సభ్యులతో సుస్థిర ప్రభుత్వం ఏర్పడ్డది, 65% సభ్యులతో సుస్థిర ప్రభుత్వం ఏర్పడ్డది. ఉన్న పరిస్థితుల్లో ఏదైతుందో కాంగ్రెస్ పార్టీ సుస్థిరంగా ఉంది. యాజ్ ఆఫ్ కాంగ్రెస్ ఏదైతుందో మాకు ఇతరులు చేసుకోవాల్సిన అవసరం ఉందని నేను భావించాను. అటువంటి నేను ప్రోత్సహించేటందుకు కూడా కాను అంటున్నా. మాకు మేము కాంగ్రెస్ పార్టీ పటిష్టంగా ఉందని చెప్పని భావిస్తున్నాం. నా దృష్టిలో ఏదైతుందో వాస్తవంగా ఒక విధంగా అది అవకాశవాదానికి నేను నిదర్శనంగా భావిస్తాను. చెప్తాను, ఏ రాజకీయ పార్టీ అనేది సిద్ధాంతాలకు అనుగుణంగా పోరాటం చేయాలి, పనిచేయాలి. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడ్డది, 65% సభ్యులతో సుస్థిర ప్రభుత్వం ఏర్పడ్డది, 65% సభ్యులతో సుస్థిర ప్రభుత్వం ఏర్పడ్డది. ఉన్న పరిస్థితుల్లో ఏదైతుందో కాంగ్రెస్ పార్టీ సుస్థిరంగా ఉంది. యాజ్ ఆఫ్ కాంగ్రెస్ ఏదైతుందో మాకు ఇతరులు చేసుకోవాల్సిన అవసరం ఉందని నేను భావించాను. అటువంటి నేను ప్రోత్సహించేటందుకు కూడా కాను అంటున్నా. మాకు మేము కాంగ్రెస్ పార్టీ పటిష్టంగా ఉందని చెప్పని భావిస్తున్నాం.